ఏపీ రాజకీయాల్లో హీరో Allu Arjun హాట్ టాపిక్గా మారారు. Mega Family, సినీ ఇండస్ట్రీ అంతా కూడా Janasena పార్టీకి మద్దతు తెలిపితే Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. Allu Arjun కూడా మొదట Pawan Kalyan గెలవాలని కోరుకుంటున్నట్లు ఓ ట్వీట్ చేశారు. అయితే ఆయన అనూహ్యంగా Nandyala వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారంలో పాల్గొన్నారు. Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలవడంపై మెగా అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక మీదట మెగా ఫ్యామిలీకి Allu Arjun కు ఎటువంటి సంబంధం లేదని అభిమానులు హెచ్చరిస్తున్నారు. ఇదే సమయంలో మెగా బ్రదర్ Nagababu చేసిన ట్వీట్ వివాదాన్ని మరింత ముదిరేలా చేసింది. Allu Arjun వైసీపీకి మద్దతు తెలపడంతో Nagababu పరోక్షంగా ఆయనపై విమర్శలు చేశారు. మనకు అండగా లేనప్పుడు మనవాడు ఎందుకవుతాడంటూ Allu Arjun ని ఉద్దేశించి Nagababu ట్వీట్ చేశారు. ఈ క్రమంలో Nagababu చేసిన ఈ ట్వీట్కు Allu Arjun రిప్లై ఇచ్చినట్లుగా ఓ పోస్ట్ వైరల్ అవుతుంది. అల్లు రామలింగయ్య లేకపోతే Nagababu బాపట్ల పోస్ట్ ఆఫీస్ ముందున్న సైకిల్ షాప్లో పంచెలు వేసుకునేటోడు అన్నట్లు ఉన్న పోస్ట్ ట్రెండింగ్లోకి వచ్చింది. అయితే ఈ పోస్ట్ బన్నీ పెట్టలేదని, ఆయన అకౌంట్ హ్యాక్ అయిందని కొందరు అంటుంటే అలా కావాలనే డిజైన్ చేశారని మరికొందరు చెబుతున్నారు. మొత్తానికి ఈ పోస్టు రాజకీయంగా రచ్చలేపుతుంది. ఇదిలా ఉంటే తాజాగా దీనిపై వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి స్పందించారు. ఈ ఇష్యూపై శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ Nagababu గారు ఆ ట్వీట్ ఎవరిని ఉద్దేశించి చేశారనే విషయం స్పష్టంగా తెలియలేదు. కానీ ఒకవేళ ఆయన బన్నీని ఉద్దేశించి అలాంటి ట్వీట్ చేశారు అంటే అది ఆయన సంస్కారానికి విఘ్నతకే వదిలేస్తున్నామని తెలిపారు. కేవలం బన్నీ స్నేహబంధంతోనే ఇక్కడికి వచ్చారని రవి తెలిపారు. అంతేకాకుండా ఓటింగ్ రోజు కూడా నాకు పార్టీలతో సంబంధం లేదు, నా స్నేహితులు ఏ రంగంలో ఉన్నా కూడా నేను వారికి సపోర్ట్ చేస్తానని చాలా క్లియర్గా చెప్పినప్పటికీ ఈయన బన్నీని ఉద్దేశించి ఆ పోస్టు చేశారు అంటే ఆయన స్వభావం ఏంటో అర్థమవుతుంది. ఒకవేళ ఆ కమెంట్స్ బన్నీని ఉద్దేశించి అయితే ఆయన సంస్కారానికి అది వదిలేస్తున్నామంటూ శిల్పారవి ఈ సందర్భంగా చేసినటువంటి కమెంట్స్ వైరల్ అవుతున్నాయి.